భారత స్వాతంత్ర సమపార్జనకు ప్రాణాలర్పించిన దేశభక్తుల జీవిత ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని ఉత్తమ పౌరులుగా ఎదగాలని జడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రిమ్మలపూడి శ్రీదేవి వెంకటేశ్వరరావులు సూచించారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఎం వెంకటేశ్వరరావు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. మరి 76 సంవత్సరాల మరి ఈ యొక్క సుదీర్ఘ ప్రజాస్వామ్య వ్యవస్థలో అనేక మంది ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు రావడం జరిగింది. ఎవరు వచ్చినా దేశాభివృద్ధి కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేస్తూ మనం మన దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి వాళ్ళ త్యాగ ఫలితమే మనం అనుభవిస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి చక్కగా భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్ది మరి రాష్ట్రానికి, దేశానికి కూడా ఉపయోగపడాలి. అనేక సైంటిస్టులుగా, లేకపోతే ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మీరు అందరూ కూడా బాగా చదువుకుని పైకి రావాలి. అలాగే మనవంతు కృషి చేయాలి. ఉద్యోగస్తులు ఉద్యోగ కృషి, ప్రజాస్వామ్యంలో కావాల్సిన రక్షణ ఇవన్నీ కూడా మనం ఎవరి ముందర కృషి చేసి మన దేశాన్ని ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా తీసుకువెళ్ళాలి. మరి జగన్ గారు చాలా చక్కగా మరి ఈ 5 సంవత్సరాల్లో కూడా మంచి పరిపాలన అందించారు. విద్యారంగంలో కానీ, మహిళా సంక్షేమంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, మరి ఆరోగ్య రంగంలో కానీ అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి మన రాష్ట్ర అభివృద్ధికి అనేక రకాలుగా కృషి చేశారు. మరి నిన్న పేపర్ చాలా బాధ అనిపించింది. నిన్న పేపర్లో ఆంధ్రజ్యోతిలో అబద్ధాల చదువులు.